నమస్తే, welcome to YAKKALAW'S KITCHEN. Today వచ్చి చింతాకు పప్పు చేస్తున్నానండి నేను. దీనికి కావాల్సిన పదార్థాలు అన్నమాట ఇవి. ఫస్ట్ యాజ్ యూజువల్ నేను పప్పు అయితే ఉడకబెట్టేసుకుంటాను. పప్పు ఉడకబెట్టుకున్నాక ఇది చింతాకు. చింతాకులు ఏంటంటే ఇలా నలుపుకున్నట్లయితే ఇక్కడ వచ్చినాయి కదా, ఇట్లా పుల్లలు అనేవి వస్తాయి. వీటిని తీసేసుకోవాలన్నమాట, లేదంటే పప్పులో అడ్డొస్తాయి మనకి. ఇలా చేసుకున్నాను. దీనికి వచ్చి రెండు టమాటాలు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు అండ్ వెల్లుల్లిపాయలు, పసుపు, ఉప్పు వేసుకుంటాము. నేను ధనియాల పొడి వేస్తామండి, ధనియాల పొడి లేదు అందుకని ధనియాలను క్రష్ చేశాను, అది ఇందులో వేస్తాను అన్నమాట. ఇప్పుడు వచ్చి పప్పులో చింతాకు వేసేద్దాం. పచ్చిమిరపకాయలు వేద్దాం అండ్ రుచికి సరిపడా సాల్ట్ అండ్ పసుపు అండ్ వెల్లుల్లిపాయలు అండ్ క్రష్ చేసిన ధనియాలు. ధనియాల పొడి లేదు కాబట్టి అది వేస్తున్నాను. అండ్ టమాటాలు కట్ చేసి వేద్దాం. ఫ్రెండ్స్, ఇవి రెండు టమాటాలు వేసుకున్నాను. ఉప్పు, పసుపు, కారం వచ్చి పచ్చిమిరపకాయలు కారమేనండి, నాలుగు పచ్చిమిరపకాయలు. ఇవన్నీ వేసుకుని తగినంత వాటర్ వేసుకుని కుక్కర్లో విజిల్ పెట్టుకోవాలి. ఒక ఫోర్ విజిల్స్ పెట్టుకోండి, ఎందుకంటే ఆల్రెడీ పప్పు ఉడికిపోయింది కాబట్టి ఒక ఫోర్ విజిల్స్ సరిపోతుంది. ఫ్రెండ్స్, కుక్కర్లోంచి పప్పు తీసిన తర్వాత ఇట్లా ఉడికింది. దీన్ని పప్పు గుత్తితో బాగా మెదుపుకోవాలి. బాగా మెదుపుకున్న తర్వాత ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకొని తాలింపు వేసుకోవాలి. నెయ్యితో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, తాలింపు వేయడానికి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ ప్లేస్లో నెయ్యి కూడా వేసుకోవచ్చు. తర్వాత మన ఆంధ్ర సైడ్ అయితే వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు అన్నీ వేస్తారు. రాయలసీమలో మాత్రం ఆవాలు ఎర్రగడ్డలు వేసి తర్వాత వేస్తారండి. నాకు ఎర్రగడ్డల ఫ్లేవర్ నచ్చదు పప్పులో, అందుకని నేను ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు మాత్రం వేస్తాను అన్నమాట. ఇదే వీళ్ళు ఇట్లా వేసుకుంటారు కాబట్టి నేను కూడా ఈ స్టైలే. వీళ్ళైతే ఆనియన్స్ వేస్తారు రాయలసీమ పప్పు తిరువాతలో. నేను వేయనండి, ఆనియన్స్ స్మెల్ వచ్చింది పప్పు అంతా, ఆ ఫ్లేవర్ అయితే నాకు నచ్చదు. ఇంకా అందుకని ఆవాలు చిటపటలాడిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కొంచెం నేను ఎక్కువే వాడతాను. కరివేపాకు కూడా వేగిన తర్వాత మనం పప్పు మెదుపుకున్నాం కదా, ఆ పప్పు వేసేయడమేనండి. ఉప్పు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. కారం కూడా చెక్ చేసుకోవాలి. మనం పచ్చిమిరపకాయల కారం మాత్రమే వేసాం కదా, ఒకవేళ కారం తక్కువ ఉంటే పచ్చిమిరపకాయలు తక్కువ వేసుకుంటే కనుక కారం కావాలి అనుకుంటే ఇంకో రెండు మూడు పచ్చి ఎండుమిరపకాయలు తిరువాతలు వేసుకుంటే పప్పు అనేది కొంచెం కారంగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇది కొంచెం ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. ఈ తాలింపు ఫ్లేవర్ అంతా పప్పుకు బట్టి సూపర్గా ఉంటుందన్నమాట పప్పు.
ఫైనల్లీ చింతాకు పప్పు అయితే రెడీ అయిందండి. ఇది రాయలసీమ స్టైల్లో అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. సంగటిలోకి రైస్లోకి అదిరిపోయిద్ది. ఇది ఇప్పుడు చేసుకున్న పప్పు నైట్కి అయితే ఇంకా బాగుంటుందండి. నెయ్యి వేసుకుని తినచ్చు, చిన్నపిల్లలు కూడా ఈజీగా తినచ్చు. ఎందుకంటే నేను కారం తక్కువ వేసాను. ఈ కాంబినేషన్లోకి మా ఇంట్లో అయితే ఈరోజు రైస్ అండ్ వడియాలు వేపుదాం అనుకున్నాను, కానీ మిక్చర్ అయితే కావాలన్నారు, మిక్చర్ రెడీ చేశాను. అండ్ వచ్చి కాడ పెరుగు పేరలేదు, అందుకని కాడ ప్యాకెట్లు తెప్పించాను. అండ్ వచ్చి ఇది టమాటా పచ్చడి అండి. ఇది మా ఇంట్లో ఈరోజు స్పెషల్ అన్నమాట. వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.